Hi friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా చారు. ఈ టమాటా చారు సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ సింపుల్గా చేసుకునే టేస్టీ టమాటా చారుని ఇంతకీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ముందుగా మూడు మీడియం సైజ్ ఉండే టమాటాలు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకోవాలి. వీటిని శుభ్రంగా బాగా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ టమాటాలు మునిగేటంత వరకు వాటర్ తీసుకోండి. ఇలా ఇవి మునిగేటంత వరకు వాటర్ తీసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఉడికించుకుందాం. ఇవి ఒక పక్కన ఉడుకుతుంటాయి. మరో బర్నర్ మీద కడాయి తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులు మాడిపోకుండా ఇలా దూర దూరగా లైట్గా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఒక గిన్నెలోకి తీసుకొని వీటిని చల్లారాక మెత్తగా పొడి చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మరో పక్కన టమాటాలు కూడా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు ఇలా ఉడికిన ఈ టమాటాలని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి రసం తీసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ ఇలా గిన్నె పెట్టి దానిపైన జాలి పెట్టి ఫస్ట్ వేడి నీళ్ళన్నీ వంపేసేయాలి. ఆ తర్వాత ఈ టమాటాల పైన చల్ల నీళ్ళు పోస్తే ఈ టమాటాలు అనేది చల్లగా అవుతాయన్నమాట. ఇప్పుడు ఇలా చల్లగా అయిన టమాటాలని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇలా గిన్నెలోకి తీసుకొని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తని ప్యూరీని కూడా ఈ రసంలోకి యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక ఇప్పుడు ఈ రసాన్ని పోపు చేయడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు యాడ్ చేయాలి. ఇలా పోపులో కొంచెం మెంతులు తీసుకోవడం వలన చారులో ఈ మెంతుల ఫ్లేవర్ లైట్గా తెలుస్తూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. కాబట్టి ఇలా కొంచెం మెంతులు తీసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, చితక్కొట్టిన నాలుగు ఎల్లిపాయలు, మూడు ఎండుమిరపకాయలు, మరో నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు వేసి ఫ్రై చేయండి. ఇలా లైట్గా ఆయిల్లో ఫ్రై చేశాక ఇందులోకి పిడికడన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేయండి. ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసి యాడ్ చేయండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేయండి. ఇలా ఈ పోపంతా బాగా ఫ్రై చేశాక ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, రుచికి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేయండి. ఈ ఉప్పు కారం కూడా ఈ ఆయిల్లో చక్కగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం తీసిపెట్టిన టమాటా రసాన్ని మొత్తం యాడ్ చేయండి. ఇలా రసం మొత్తం యాడ్ చేశాక ఒక రెండు నిమిషాలు మరిగించాలి. అంటే ఇది మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు మరిగించాలి. చూడండి, ఈ చారు మసలడం స్టార్ట్ అవుతుంది కదా. ఇలా నురగ నురగలా స్టార్ట్ అవుతున్నప్పుడే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి మొత్తం యాడ్ చేయండి. ఇలా నువ్వుల పొడి యాడ్ చేశాక మరొక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించామంటే చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా చిక్కబడుతుంది. చూసారా, ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది చారు ఇలా ఉంటుందన్నమాట. అంతే, సింపుల్గా టేస్టీగా tomato charu రెడీ అయిపోయింది. ఈ టమాటా చారును సింపుల్గా నేను అప్పుడప్పుడు ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ సింపుల్ tomato charu recipe మీకు నచ్చితే మీరు ఓసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కావాలనుకుంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.